మణులందరికీ, సోదరీమణులందరికీ ప్రత్యేకంగా happy womens day అని చెబుతూ నేను ఈ లైవ్ చేస్తున్నాను. ఇంత మెల్లగా, మెత్తగా, శుతి మెత్తగా, పిల్ల గోదావరిలా మాట్లాడదలుచుకోలేదు నేను. అలా మాట్లాడడానికి సమయం దాటిపోయింది. సమయం లేదు మిత్రమా అన్నట్టుగా తయారైంది. ఎందుకనంటే ఆడదానివి నీకేం తెలుసు అని ఎవరైనా అంటే అంటే ఏంటి? చిన్నప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎవరో ఒకరు అంటూ ఉంటారు. చిన్నప్పుడు నాన్న అంటే, అన్నయ్య అంటే, పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఏదో భర్త గారంటే, ఆ తర్వాత ఆఫీసుల్లోనూ ఎక్కడో జాబ్ చేస్తే బాసు గారంటే, ఏ పెళ్ళైన తర్వాత పిల్ల పిల్లల్ని కన్న తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత, పెద్దయిన టీనేజ్ పిల్లలంటే, ఆ తర్వాత మళ్ళీ టీనేజ్ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొడుకు కోడలు కంబైన్డ్గా అంటే, మనవడు కూడా వచ్చంటే, వృద్ధాప్యంలో కూడా ఆడదానివి నీకేం తెలుసు అని ఎవరైనా అంటే గుర్తుంచుకోండి, ఏడవకండి, బాధపడకండి, ఆవేదన చెందకండి, ఆర్గ్యూ చేయకండి.